సార్ సార్ చెప్పులు తీసుకోండి సార్.
నాకెందుకమ్మా చెప్పులు, షూ వేసుకున్నాగా.
సార్ సార్ తీసుకోండి సార్.
ఏ డబ్బులు ఇవ్వే.
ఏం డబ్బులు మేడం, నా దగ్గర ఎందుకున్నాయి మేడం?
ఏం డబ్బులు అంటావేంటి, డబ్బులు ఇవ్వు.
మేడం వాళ్ళెవరో ఇవ్వకపోతే నా దగ్గర తీసుకుంటారేంటి మేడం? నా దగ్గర డబ్బులు లేవు ఇప్పుడు మేడం.
అవన్నీ కాదమ్మా, డబ్బులు.
ఈ వ్యాపారం కూడా జరగలేదు మేడం, చూడండి మేడం.
సరే సర్లే.
Madam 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 madam, ఎవరో పొరపాటున పర్సు పడేసుకున్నారు మేడం. అలా పర్సు తీసుకోవడం తప్పు మేడం. వాళ్ళ పర్సు వాళ్ళకి ఇచ్చేద్దాం మేడం, ఇవ్వండి ఇద్దాం మేడం, ప్లీజ్ మేడం.
ఉండవమ్మా, నువ్వేంటి?
అది కాదు మేడం, ఎవరో పడేసుకున్నారు కదా, వాళ్ళది వాళ్ళకి ఇచ్చేద్దాం మేడం.
లేగు, వదులు పర్సు. మర్యాదగా ఇస్తావా ఇవ్వా?
అది కాదు మేడం, నేను చెప్పేది వినండి మేడం.
మర్యాదగా ఇస్తావా ఇవ్వా?
చెప్పేది వినండి మేడం.
ఎంత ధైర్యమే నీకు?
అమ్మా
నీ దగ్గర చెప్పులు కొనలేదని నా పర్సే కొట్టేస్తావా?
అమ్మా,
ఇటీ.
నేను కూడా అదే చెప్పాను సార్, పక్కన వాళ్ళ పర్సు కొట్టేయకూడదని. అన్ని డబ్బులు ఉన్నాయిలే చూసుకోండి.
ఉన్నాయిలే. ఛీ,
చూసావా, నువ్వు చేయని తప్పు కూడా అతని దగ్గర నిన్ను ఎలా ఇరికించానో. ఇంకొకసారి డబ్బులు ఇవ్వకపోతే ప్రతి చోట ఇలానే ఇరికిస్తా.
తప్పొకళ్ళు చేస్తే నిందొకళ్ళ మీద పడింది. ఏంటి సమాజం? నువ్వు చేసిన పాపాలకి ఫలితాన్ని అనుభవించావు.
మీరు ఈరోజు గెలిచారని ఆనందపడుతున్నారు, కానీ మీరు చేసే పాపాలకు ఏదో ఒక రోజు కర్మ అనుభవించక తప్పదు.
మమ్మీ, మామయ్య ఏంటి ఎక్కడ కూర్చున్నాడు?
మామయ్య 1 నుంచి 5 వరకు వడ్డీలు తీసుకుంటాడుగా, అక్కడే కూర్చుంటాడులే.
ఒక నెల వడ్డీ కట్టుకొని ఇంకో నెల అసలు కట్టేసుకున్నా అట ఎట్లా కుదిరిద్దిరా? మా లాంటి బీదల మీద కొద్ది దయించన్నా. డబ్బులు తీసుకునేప్పుడు గుర్తుండదేరా జాలీదయ గురించి మీకు? ఎలా
అన్నయ్య, నువ్వు ఇలా పద్దాక వడ్డీలే చెల్లి పెట్టుకుంటూ వెళ్తే వాళ్ళు అసలు ఎప్పుడన్నయ్యా తీరేది?
ఆ వడ్డీలు తీసుకుంటున్నాను కాబట్టి బిల్డింగులు బిల్డింగులు సంపాదిస్తున్నా, మీరందరూ కూర్చొని అనిపిస్తున్నారు ఇక్కడ.
మేం కూడా చాలా సార్లు చెప్పాం, ఆ పాపిష్టి సొమ్ము వద్దన్నయ్యా మనకని. మానేయమంటే నువ్వు ఎక్కడ మానేస్తున్నావు?
ఆ చెప్పేవులే లేలు.
కొంచెం ఉంటే ప్రాణం పోయేదిరా.
అన్నయ్య, నీకు ఒక విషయం తెలుసా? ప్రాణం పోతే ఒక్కసారే పోద్ది. ఇలా చేతులు కాళ్ళు ఇరిగిపోయాయి అనుకో, మనం చేసిన పాపం ఏంటో ఒక్కసారైనా గుర్తొస్తుందిగా.
ఆ?
వడ్డీ డబ్బులు ఒక 500 తగ్గినాయండి. అయ్యా అయ్యా.
ఇప్పుడు అర్థమైందా అన్నయ్య, కర్మఫలం ఏది తగిలిందో నీకు?
ఏ, ఏ, అమ్మా!